మాకు రచ్చిచ్చారు మా మా జగనన్న మా జీవితం మా జగన్ రెండు మంది మత్స్యకారుల్లో ఈ ఇంటికి సంబంధించిన వాళ్ళే ముగ్గురు ఉన్నారు సో వాళ్ళ ఇంటికే వచ్చాం ఆవిడ మాటల్లోనే ఉందా ఆ ముగ్గురు మత్స్యకారులు ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు మొత్తం గారు సినిమా చూసారు కదా తండేలు ఎలా ఉంది సార్ సినిమా చూసాగానే అందరికీ నమస్కరించుకుంటాను ఈ భారతదేశంలో ఎంతమంది అందరూ కూడా నేను ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పుకుంటాను ఈ రోజు మేము ఇక్కడ ఉన్నామంతే పౌర్తలు ఆదుకుంటే ఇక్కడ ఉన్నాము ఈరోజు మేమున్నామంతే ఈ సినిమా మా బాధపడి ఇన్ని బాధలు పడి కంటికి నిద్ర నాకు వంట సుఖమేనాక ఆ రోజు బాధ పడింది ఈరోజు సినిమా రూపంలో వచ్చింది ఆ రోజు మత్స్యకొరలు బోట్లు దొరికిారండి మూడు బోట్లు మా ఆయన పేరు డ్రైవర్ పేరు మా ఆయన పేరు అప్పరు కూడా తండ్రిలే తండేలే మా ఆయన కూడా తండేలే సీనియర్ తండేలు మా ఆయన సీనియర్ డైవర్ రామారావు తండ్రి అంటున్నారు ఒక్క నిమిషం చెప్తాను మా ఆయన కూడా డైవేరే ఆ రామారావు కూడా డైవేరే వాళ్ళ భామార్ కూడా డైవేర్ ముగ్గురు డైవేర్లు ఇటు వచ్చి ముగ్గురు డైవేర్ మూడు ను బోట్లు ఒక దరిద్రం కోసము మా దశలు బావులేపకు దొరికిపోరండి పాకిస్తాన్కి పాకిస్తాన్ మంచి వల్ల పాకిస్తాన్ దొరికిపోయారు దొరికిపోయిన వెంటనే మాకు కవర్ వచ్చింది చూసే బోట్లు మాకు కబురు చెప్పారు చెప్పిన వెంటనే మాకు రాత్రి పోటే మూ రామారావు గారు మూ శ్రీరాములు మా గ్రామస్తులు అందరూ కూడా హెల్ప్ చేశారు హెల్ప్ చేయని వాళ్ళు ఎవరు లేరు అందరు కూడా హెల్ప్ చేసి మూ శ్రీరాములు మూ రామారావు గురుమూర్తి ఇదు శ్రీరాములు అందరూ కూడా ఉండండి అండి అందరూ బాధపడ్డారండి బాధపడి రాత్రి రాత్రి మూడు రామారావు గారు మాకు మీడియా తీసుకొచ్చారు మీడియా లేనిది ఏది కూడా జరగదు మీడియాలో వచ్చి మా బాధని ప్రపంచాన్ని తెలియపరిస్తారు మీడియా వాళ్ళు మీడియా ద్వారాగా బాధపడి ఆ రోజు తీసుకొచ్చి మీడియా వాళ్ళతో మాట్లాడించి ఒక ఇంట్లో భర్త ఇద్దరు పిల్లలు దొరికిపోరంతే ఎంత కష్టమో ఎంత బాధో ప్రపంచానికి తెలుసండి మేము పడే బాధ మేము తిండినేని రోజులు కూడా గడిపాము నిద్ర రోజు రోజులు కూడా గడిపాము ఎవరు కాలు పట్టుకున్నామో ఆ బా తెలుసు అందరికి కూడా కలిసాము కలిసి తెలుగుదేశం హయాంలో దొరికిపోరండి మా బోట్లు దొరికిపోయావు తెలుగుదేశం ఆయాంలో ఇరవై ఇద్దరు దొరికిపోయారు తెలుగుదేశం హయాంలో దొరికిపో వాళ్ళు కూడా ఆదరించారు ఆదరించి మనిషికి రెండు లక్షలు లెక్క ఇచ్చారు రెండు లక్షలు ఇచ్చారో నా ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదండి ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదని నేను అడిగాను కూడా రేషన్ కార్డు లెక్కిస్తామని తెలుగుదేశం ప్రభుత్వం అన్నది ఒక రేషన్ కార్డు రెండు లక్షలు మాత్రమే రెండు లక్షలు మాత్రమే నా పిల్లలకి ఇవ్వలేదు ఆధార్ కార్డు పక్కన ఇవ్వలేదు రెండు లక్షలు ఇచ్చి మాకు ఆదుకునరు తెలుగుదేశ ప్రభుత్వం పోతే రెండు లక్షలు రెండు లక్షలు ఇచ్చారు ఒక మా ఆయనకే ఇచ్చారు మా పిల్లలకి ఇవ్వలేదు తెలుగుదేశ ప్రభుత్వం లోటు వాళ్ళు కూడా ఆదుకున్నారు వాళ్ళు కూడా ఇరవై పంపించారు ఎర్రవాళ్ళు చేట్లు కూడా పంపిస్తే మేము రూపాయి అయితే ఇవ్వము మా గ్రామస్తులు వెళ్ళారు దుమ్ము శ్రీరాములు మా మేనోళ్ళు మా ఎన్ని కొడుకు చిన్నడు వీళ్ళందరూ కూడా గురుమూర్తి వీళ్ళందరూ మూ రామారావు వీళ్ళందరూ వెళ్ళారండి ఎరవాళ్ళు కూడాను తెలుగుదేశం ఏమి లోటు వెళ్ళి వాళ్ళతో చేట్లతో అడిగారు గవర్నమెంట్ పెట్టుకుంటే ఇరవై వరకు వెళ్ళారు ఏ గవర్నమెంట్ ఉన్న సరే ఆదుకుంటుంది అండి తెలుగుదేశం ఏమిలోటూ తెలుగుదేశం ప్రభుత్వం ఉంది కాబట్టి ఆదుకుంది ఆ తర్వాత మూడు మాసాల తర్వాత జగన్ అన్న ప్రభుత్వము ఇంకా రాలేదు పాదయాత్ర జరుగుతుంది రాజాంలోటు రాజాంలో పాదయాత్ర జరిగితే మూడు మాసాలు అయింది బోట్లు దొరికిపోయి మూడు మాసాల రాజాంలోటు పాదయాత్ర మా ఇంటికి కారు పంపించారు మేము ఎవరేమో తెలియదండి ఆ రోజు మాకు కారు పంపించారు జగన్ అన్న జగన్నాన్న కారు పంపించారు జగన్ అన్న శ్రీరాములు వాళ్ళ పాప వీళ్ళందరూ మూరామారు గురుమూర్తి ఆ వైసీపీలో ఉన్నప్పుడు అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం ఎంత బాధపడ్డారో వైసీపీ ప్రభుత్వంలో కూడా ఉన్న వాళ్ళు కూడా మాకు హెల్ప్ చేసి మా కారు ఇంటికి రప్పించాడు మా కారు జగన్ అన్న కారు రప్పించే ఆడవాళ్ళము శలితో రాజామ్మ పాదయాత్రలో కలిసాము జగన్నకి ఆ రోజు కలిసి మా బాధ అనేది మేము చెప్పుకున్నాము మాకు చేతులు చెయ్యేసి జగన్న చేతులు చెయ్యేసి మీకు మన ప్రభుత్వం రావడం మూడు మాసాలు ఉందమ్మా అక్క చెల్లెమ్మలు ఈ మూడు లోడు మన ప్రభుత్వం వచ్చినంత మీకు మనుషులు తీసుకొచ్చి మీకు గొప్ప చెప్తామనేసి ఆ రోజు మాకు జగన్ అన్న మాట ఇచ్చి మా చెయ్యి బొర్ర తల మా చెయ్యేసి ఆశీర్వదించి మీరేం భయపడకండి ఆ రోజు ఇచ్చిన మాట తప్పకుండా తండ్రి స్థానంలో ఉండి ఒక వంద స్థానంలో ఉండి మా ఆదుకొని మా మాట ఇచ్చి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రతి దగ్గర అడిగేవారు ఆ మత్స్యకొరలు దొరిపోరు అంతే పార్లమెంట్లో కూడా ప్రతి మీడియాలో కూడా అడిగారు తెలుగుదేశం ప్రభుత్వం అయ్యంలో వాళ్ళు కాదుకోయండి వాళ్ళు కాపాడండి వాళ్ళు తిన్నాను తిండి లేవు మా పాదయాత్రలో కలిసారని చెప్తే అప్పుడు రెండు లక్షలు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వము జగన్ అడిగిన తర్వాత ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వము ఆ రోజు కూడా అవన్నీ జరిగావండి మూడు మాసాలు అయిన తర్వాత మాకు ఢిల్లీకి తీసుకెళ్లారు సొంత గవర్నమెంట్ తరపున మాకు తీసుకెళ్ళి జగన్ అన్న ఇంత బాధపడి ఇంత ఇది చేసి మాకు సీపర్ చంద్రశేఖర్ గారు బెల్లం చంద్రశేఖర్ గారు ఈ మూ గురుమూర్తి మూగు రామారావు మూగు శ్రీరాములు వీళ్ళందరూ మత్స్యకారు ప్రెసిడెంట్ అతను కూడా అందరూ కూడా బాధపడ్డారండి బాధపడోళ్ళు ఎవరు లేరు మా కోసమే మేము బాధపడలేదు ప్రభుత్వాలు బాధపడ్డారు పౌత్తులు బాధపడి మాకు ఢిల్లీ తీసుకెళ్ళి మా జగన్ ఢిల్లీ తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసాక మంత్రితో మాట్లాడించి మూ శ్రీరాములు కూతురు ఆ పాప పేరు నాకు తెలీదు కానీ హిందీలో మాట్లాడి తీక్ష ఆ పాప మాట్లాడి మాతో చలీ జర్మన్ కానీ మాతో వచ్చి ఆ పాధపడి మా పాప మాట్లాడింది ఈ ఇరవై ఇద్దరు చనిపోయారు అని మాకైతే బతుకున్నారని ఎవరు అనుకోవట్లేదు చనిపోరు అంత ఉన్నారా లేరా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అనేసి విజయశాఖ మంత్రితో మాట్లాడి జయశంకర్ అతని పేరు సుష్మా స్వరాజ్ చనిపోయిన తే విజయశాఖ మంత్రి వచ్చారు అతను అతనికి అడిగి ఫోన్ వెంటనే ఫోన్ చేశారు పాకిస్తాను ఫోన్ చేసి మేము ఏడుస్తానమ్మ ఆవిడ ఆడు ఆ పిల్ల మాట్లాడే మాటలకి పాకిస్తాన్ ఫోన్ చేశారు అతను ఇచ్చేసాక మంత్రి మాట్లాడమ్మ మీ మీ వాళ్ళు అయితే సురక్షంగా ఉన్నారు కరాసి జైల్లో ఉన్నారు ఇరవై ఇద్దరు కూడా శ్యామగా ఉన్నారు వాళ్ళు చనిపోలేదు శుభ్రంగా ఉన్నారు మీరు బాధపడకండి మీరు శుభ్రుగా ఇంటికెళ్ళిపోయండి ఈ గవర్నమెంట్ ఆదుకుతుంది ప్రధానమంత్రి సార్ ఆదుకుంటారు అందరూ కూడా జగన్ అన్న అన్ని లోటు మాట్లాడుతాను జగన్ అన్న అనుకొని మాకు చెప్పి మా ప్రభుత్వం గెలిచిన వెంటనే మా జగన్ అన్న గెలిచిన వెంటనే మాకు తీసుకొచ్చి అక్కడ మాట్లాడించి ఇవన్నీ చేసింది జగన్ అన్న ఎందుకోసం జగన్ అన్న పేరు రాలేదు మీ సినిమా వాళ్ళు టాపిక్ వద్దనేసరు రాజకీయం టాపిక్ ఈ ఈరోజు రాజకీయం ఉంటేనే ఈ మా మనుషులు వచ్చారు గవర్నమెంట్ ఉంటే మా మనుషులు వచ్చారు ఒక్క సినిమా వాళ్ళు కూడా మా పడే బాధ ప్రతి మీడియాలో వెళ్ళింది ఏమా సినిమా వాళ్ళు మాకు ఎవరేనా ఆదుకొనరా వాటర్ ప్యాకెట్ ఇచ్చారా సినిమా వాళ్ళు మా మా బాధలోటు మా గేమస్తులు మా కుటుంబ సభ్యులు అందరూ ఆదుకొని మా బద్దలు లేపని బద్దాలు వేసి మా కుటుంబాన్ని ఆ రోజు ఆదుకుంటాను ఒక ఇంట్లో ముగ్గురు తొరిపోయినంత ఎంత బాధ ప్రతి మీడియా నా ఇంటికి వచ్చేది ఇరెవరెవరో గొప్ప చెప్పుకుంటాను ఆ రోజు జగన్ తీసుకొచ్చి మనిషికి ఐదు లక్షలు లెక్క ఇచ్చి పార్లమెంట్లో కల్పించి ఇంటికాడ ఇంటికి రప్పించి ఆ చేతులు చెయ్యేసి వేసింది కూడా మారిపోయారు ఈ రోజు ఎదవలకే ఎదవలు చేతులు చెయ్యేసి మా ఆయన ఏ డైలాగ్ వేసాడు మాట తల్లి తొమ్మిది జన్ తొమ్మిది మాసాలు జన్మనిస్తే మా జగన్ అన్న జన్మ ఇచ్చాడని చెప్పాడు మా ఆయన నాకు చెప్పమండి సినిమా విడుదలైన ఈ మాటలు ఎందుకు చెప్పిన వెంటనే మరిసిపోతాడు జన్మలలో ఈ మాట ఎంతో ఒక ఆశగాలు ఆడినట్టే వంతంది ఒడిపో చెయ్యిలో చెయ్యేసి జగనన్న చేతులు చెయ్యేసాడు ఓ బదమాసాడు చెయ్యిలు చెయ్యేసి జగన్ అన్నే మా పేనాలు కాపాడాడు చెప్పాడు ఈరోజు జగన్ అన్న ఏం చేశాడు నీకు జగన్ అన్న ఎవరి చేశాడు ఏవే పథకాలు ఇస్తాను అన్నాడు అన్నీ కూడా అభివృద్ధి చేశాడు ఇచ్చాడు జగన్ అన్న మర్చిపోరు భరోసా పిల్లలు పదిహేను వేలు పత్యది కూడా ఒక మనిషికి నలభై పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఐదు సంవత్సరాలకి డెబ్బై ఐదు వేలు సెలరేశాడు జగన్ అన్న పతీది కూడా ఇచ్చిన మాట తండ్రి తండ్రి అనేది చెప్పలేదు మాట ఇచ్చి ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా నిలబెట్టుకుంటే పేరు పింఛిలు లేకపోతే వాళ్ళు తండ్రి తెచ్చాడు పింఛిని పేద ప్రజలకు కాపాడ్డాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు తండ్రి కడుపులు పుట్టిన కొడుకు ఈ రోజు పరిపాలించడంతో అందరూ సభసు అన్నారు ఆ రోజు అక్క వెళ్ళామని అడిగారు కబ్బీసేస్తారండి ఓట్లు ఆ ఓట్లు మాట పక్కన పెట్టు జగన్ నమ్మించి మోసం చేశారు రోజు ఏవో ఇస్తారని ఇన్ని పథకాలు జగన్ ఇచ్చేశారు మేము ఇచ్చేస్తామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఒకటైపోయి ఒక వ్యక్తికి ఓడించారంటే ఇచ్చామ హామీలు ఇచ్చామంటే నెరవేరచాల పండుగ వచ్చిందో గొడ్డు ముక్కు కొనుక్కోలేదండి ఇన్ని రోజులు జగన్ అన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ఏడు కొనుక్కున్నాము ఏడు తిన్నాము ఆనందంగా పండుగ చేసుకున్నాము ఈరోజు పండగ లేదు ఈ సంవత్సరము జగన్ అన్న రామా పండుగ లేదు అంతవరకు పక్కన పెట్టండి ప్రజలు కాదుకోండి ఏ గవర్నమెంట్ అయినా సరే నువ్వు తప్పుగా అన్నది ఈరోజు సినిమా విడుదలైందంటే మాకు ఈవెంట్కి పిలి ఈవెంట్ శ్రీకాకుళం హైదరాబాద్లో పిలుస్తారు వెళ్ళాము హైదరాబాద్లో చెప్పొద్దు అనేస్తారు రాజకీయం కోసం చెప్పొద్దన్నారు చెప్పక మానేసాము మీ సినిమా విడుదలైన తర్వాత అన్నారు సినిమా అయిన వెంటనే బయటకు వచ్చిన వెంటనే నా బాధ నా ఆవేదన నేను నా జగన్ అన్న ఆ రోజు ఆదుకున్నాడు ఎవరు చెప్పారో మానే పక్కన పెట్టు నా జగనన్నంతా నేనున్నాను నా జగన్ అన్నే నాకు రచించాడు నా జగనన్న ఏంది నేను నేను ఉందా మా జగన్ అన్న మాకు రచించాడు మా జగన్ అన్న మా జగన్ మా జీవితం మా సర్వస్వం మా రియల్ జరిగిన స్టోరీ తీసి ఈవెంట్కి మాకు చెప్పకుండా నేను జగనన్న కోసం చెప్తానని నాకు తేజమ్మ పిల్లకంటే చేశారండి దేనికోసం నాకు గేట్ బయట నెట్టారు ఈ రోజు ఒక ఆడపడుచు పడే బాధ మీరు అర్థం చేసుకొని ప్రతి వాళ్ళగోడలను ఈ రోజు నేను పడే బాధ ప్రతి జిల్లాకి ప్రతి దీనికి కూడా తెలుసు నేను పడే బాధ నా భర్త ఇద్దరు పిల్లలు నా భర్త పేరు అప్పరవు కళ్యాణు కిషోరు గవర్నమెంట్ పేరు చెప్పాలి ఇప్పుడు నా జగన్ రచించాడు ఆ రోజు నా జగన్ అని నా నాకు ఈవింట్లోకి నాకు ఎందుకు పిల్లలు గేడు బయట ఉంచారు ఆ రోజు నా నా బాధ ఓ తల్లి పడే బాధ ఆ బాధ చూసి జనాలు అందరూ వచ్చారు ఇక్కడికి ముందు నా కరకు వచ్చారు జనాలు ప్రతి మీడియా సోదరులు ప్రతి మీడియా అన్నలు అందరూ నా బాధ తీసుకొని ఎక్కడికి వెళ్ళి నాకు ముందెట్టారు నాకు నాకు ముందు నిలబెట్టారు తెల్లి బాధ ఎలాగా నిద్ర నేను రోజులు గడిపాను ఎంత కష్టపడ్డాను ఈ రోజు సినిమా రూపంలో తీసుకుని రండి నాకెందుకు పవన్ కళ్యాణ్ గారు అరవింద్ అలా అరవింద్ గారు బాంబర్ అనేసి ఎక్కడ మా జగన్ పేరు తేలేవ్వలేదు మీరు కుటుంబ సభ్యులైనా ఆలోచించి మాకు రచ్చించిన పేరు మాకు రచ్చించిన అత్తన పేరు ఎందుకు తేలే మా జగన్ పేరు మా జగన్ ప్యానల్ కాపాడి తీసుకొచ్చాడండి మా జగన్ మెయిన్ హీరో మా జగన్ మెయిన్ హీరో అండి మా జగన్ ప్రభుత్వానికి మేలు ఎన్నెన్న పథకాలు ఎన్ని పథకాలు కూడా నెరవేర్చాడు ఈరోజు ఏడ్ ఒక్క పథకం కూడా లేదు మెచ్చుకోరు భరోసా కాడు ఏ ద్వలేదు ఈ రోజు మనం తిండి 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 కూడా ఓ అయిపోతాను మా జగన్ మేము హీరో మాకు నా బాధ మా జగన్ మేలు జరిగింది మా వల్ల మేలు అందరూ కూడా మాకు ప్రతి జిల్లా వాళ్ళు మాకు మేలు చేశారు ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఏమే ఈ మధ్య బాబు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పదిహేను వందలు అందరు చంద్రబాబు నాయుడు ఎంతమంది నలుగురుంటూ నలుగురికి అమ్మ అమ్మఒడు వేసేస్తారండి ఎంతమంది అంతమంది గవర్నమెంట్ కూడా సొమ్ము ఎక్కడ వస్తుంది ఉంటే నలుగురికి అమ్మఒడు వేసేస్తారా ఎంతమంది అంతమందికి అక్క చెల్లెమ్మ పదిహేను వందలు వేసేస్తారా జరిగిన కథ చెప్పండి వాస్తవం చెప్పండి జరగని చెప్పకండి మీరు ఇవ్వండి మీ కాదు మేము అడగలేదు మా పథకాలు ఇవ్వండి మేము అడగలేదు ఆ రోజు ఈ రోజు ఇచ్చాము ఇస్తామని చెప్పారు కాబట్టి ఇవ్వండి ఆ రోజు జగన్ అన్న ఆయనకి చెప్పాడు ఆమెకు చెప్పాడు కాబట్టి నెరవేర్చుకున్నాడు ఈ రోజు కూడా మీరు కూడా నెరవేర్చుకోయండి ఈరోజు మీరు ఆ స్థానంలో ఉండొచ్చు మేము రావచ్చు విడుదలయ్యి మీకు చెప్పకపోతే ఎంత బాధ అనిపిస్తుంది మా జగన్ పౌతున్న మేము వచ్చాము కాబట్టి మేము మా గుండెలో బాధ చెప్పుకుంటామండి ఈరోజు మా తీ తీసే సినిమా మా కోసం ఇట్ అయింది సినిమా నాగ చైతన్య బాబు మా సినిమా ఎంచుకొని మా బాధను ఎంచుకొని ఈరోజు సినిమా తీసారంటే అదో మా మత్స్యకూర జిల్లాకు ఆనందమే మా మత్స్యకూర పేరు వచ్చినంత మేము ఎంతో ఆనందపడ్డాం ఈ రోజు జగన్ కోసం మనం చెప్పానని ఈ ఇంట్లో నాకు గేట్ బయట పెట్టారంటే ఎంతవరకు సమయం సమయము అది ఎంతవరకు నాయము అది కూడా మీరు చూసి మాకెందుకు గేట్ బయట పెట్టారు ఆ బాధ అన్నది ఈరోజు చెప్తాను నేను మాకు మేలు చేసి రచ్చించింది రామ్ మాకు కాపాడిన జగన్ అన్న ఇతన గేటు బయట ఎందుకు ఎట్టారు అనుకుంటున్నారు సార్ గేట్ బయట వాళ్ళందరూ ఒకటో రండి వాళ్ళు కుట్రపూర్వంగా మాకు గేటు బయట పెట్టారు మొన్న ఆ సినిమా విడదలేనంటే ముక్తమ్మ గారు చెప్పారు జగనన్న కోసం పొగిడారు ఈరోజు రానవ్వూడదనేసి మాకు రానవ్వలేదండి గేటు బయట నుంచారండి మాకు గేటు బయట నుంచి పర్వాలేదండి మా జగనన్న కోసం మా మనసులు నేను బ్రతుకుని సరే జగన్ అన్న కోసం చెప్పపోతే నేను చచ్చిపోయిన దాంతో సమానం ఈరోజు నేను ఇద్దరు పడుకున్న సరే అదే జగన్ అన్న మాటలే గుర్తొస్తాను ఈరోజు గతం మర్చిపోతే ఎలాగండి చేతులు చెయ్యేసి ఐదు వేసు లక్షలు సెక్కులు ఇచ్చి అంత ఆదుకుని ప్రభుత్వానికి మరిచిపోతే మరి పుట్టగతులు ఉండవండి ఈ జనాలకి ఎంత ఎక్కడ దోగున్నాయి సరే మీ మీడియా వాళ్ళు ఉంచరు మీ గ్యూట్యూబ్ వాళ్ళు ఉంచరు మీరు చేసిన రాంగ్ రోజు స్టెప్పులు వేశారు ఓ కాపాడు జగన్ అన్న పేరు చెప్పలేదంటే ఎక్కడ గుర్తివ్వలేదంత ఎందుకు కారణము ఈ అలా అరవింద్ వరకు పవన్ కళ్యాణ్ బామ్మదండి అందుకోసం జగన్ అన్న పేరు తీయలేదు రోజు ఎందుకు తీయలేదు మా జగన్ అన్న మంచి వాళ్ళు కాపాడారు రేపొద్దున ఎవరైనా దొరికిపోవచ్చు ఏ ప్రభుత్వం అయినా సరే కాపాడు తీసుకొచ్చినట్టు ఉండాలా ఈరోజు చెప్ప అన్ని జనాలు చెప్పడం కారణం కాదు ఏ ప్రభుత్వం ఉండొచ్చు ఆ ప్రభుత్వం పేరు చెప్పాలండి గవర్నమెంట్ మనం అంతే ఉన్నాము గవర్నమెంట్ ఉంటేనే మనం ఉన్నాము సినిమా వాళ్ళు ఉంటే మనం ఉండము సినిమా వాళ్ళు అయితే తెరమా చూపించుకున్నారు ఒక ఇంట్లో ముగ్గురు దొరికిపోతే ఈ ఇంట్లో పిల్లకంట గేట్ బైక్ నుండి ఆటో కట్టుకొని వెళ్ళాను నేను ఆటోకి వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఏడున్నరకి వెళ్ళాను నాకు బయట గేట్కి బయట నిలబెట్టారు నేను జగన్ కోసం పోగడానని అది ఎంతవరకు సమయమో మీ ప్రజలు చూసి మీరు చూసి ఇది మంచిగా చెడు ఆలోచించండి ఒక మంచి వ్యక్తికి గొప్ప చెప్పుకొని చేశారు మాకు కొంతము ఇచ్చారు అది ఎంతవరకు సమయ చేసమో మా మధ్యకారులకి జట్టు కట్టండి ఏ ప్రభుత్వం ఉన్నాయి జగన్ అన్న శంకిస్థాపన చేస్తారు కొచ్చారులోటు జట్టి ఆ జట్టి ఇప్పుడు జగనన్న గెల్లదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా జట్టు కట్టించండి సినిమా వాళ్ళు కాదు ఎవరికి కాదు మా మర్చిపోయి బాధలు ఎలాంటివో మీరు రోజు చూడరు మా ఇల్లు వచ్చి ఓ రోజు తింటే ఒక రోజు లేదు మా బతుకులకి అలాంటివి ఆటలకి వెళ్తే చచ్చిపోవడము చెయ్యడము దెబ్బలు తగిలేసి నా విధాలు బాధలు పడతాను ఈరోజు జట్టు కట్టించండి ఆగిపోయిన జట్టు మళ్ళీ ప్రారంభించండి మీరు గవర్నమెంట్ ఆదుకొని మా జట్టు ప్రారంభించండి ఈ సినిమా వాళ్ళు పక్కన పెట్టండి ఇవన్నీ పక్కన పెట్టండి ఈ గవర్నమెంట్ ఆదుకొని మా జట్టు కట్టించండి నాకు అది సంతోషము జగన్ నాపేసిన పని జగన్ పూర్తి చేసి గెలలేదు కాబట్టి మీరు గెలిచారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మా జట్టు కట్టేసి మా మత్స్యకారులు వలసలు ఆపి మాకు ఈ జట్టు చేసుకుని ఆడవాళ్ళకు మగోళ్ళకు పని కల్పించినట్టు మా వేటలకు వెళ్ళినట్టు చూడండి సార్ మాకు అదే నేను ఎవరికోల్సిన తప్పుగా అనలేదు అందరు కూడా ఆదరించారు మా కుటుంబ సభ్యులు మా ఊరు గ్రామస్తులు ఐదు గ్రామాలు మాకు ఒక పంచాయతీ మా పంచాయతీ గ్రామస్తులు కూడా మాకు ఆదుకున్నారు మాకు ఆదుకున్న వాళ్ళు ఎవరు లేరు మా బాధ అందరూ కూడా తెలుసు ఈరోజు సినిమా రూపంలో తీయపని పర్వాలేదు మా రచిస్తున్న పేరు చెప్పలేదు మా బాధ जय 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 जगन जे जगन जे जे। जे जगन प्लीज सब्सक्राइब फॉर वाचिंग मोर अपडेटिंग